శనగ వేసింది 2 గుంటలైనా 2 ఎకరాలైనా సరే అదే కష్టం చేయాలన్నమాట. మనుషులు పెట్టుకున్నామంటే కష్టం కొద్దిగా తగ్గుతుంది, లేదు ఇంట్లో వాళ్ళమైతే కష్టం చాలా పెరుగుతుందన్నమాట. మేమైతే ఇంతకుముందు ఎక్కువ వేసేవాళ్ళం శనగ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే ఎండకు మళ్ళీ మళ్ళీ మాడిపోతున్నాం అనమాట. అయితే మేము ఇంట్లో వాళ్ళము శనగ ఒక 2 గుంటలు వేసామన్నాం కదా, పెరికి ఉడ్డబెట్టేసాము, పలసగా మొలిచిందనమాట. అందుకని చెప్పేసి సాయంత్రానికి అవుతుందో అవదా అనుకున్నాం, ఎలాగో అయిపోయింది. నార్మల్గా మనుషుల్ని పెట్టి పెరికిస్తాము వాళ్ళతో కూడా మేము, కానీ ఈసారి ఇంకెందుకు ఒక పాదే కదా అని చెప్పేసి మేమే పెరికి ఉడ్డబెట్టేసాము. ఆకైతే ఆవులు ఉన్నాయి కదా కొట్టుకుందాము పనికొస్తుంది ఆవులకి అనుకున్నాం, కానీ అది పొట్టి చెట్టు అనమాట. అందుకని చెప్పేసి మిషన్కే వేసాము. ఇకపోతే మా ఊర్లో ఎలా ఉన్నాయంటే శనగ పెరకడానికి కూలీ వచ్చేసి 250 మధ్యాహ్నం దాకా. అలా కాదని చెప్పేసి ఇంకొక రకం మక్తాకైతే అంటే వాళ్ళు గుంటల లెక్కన ఎకరాకు వచ్చి 8,000 గుంటల లెక్కన పెరికి ఉడ్డబెట్టేస్తారు 8,000. ఇంకా బుడిగిన లెక్కన పెరుకుతారనమాట. బుడిగిన లెక్కన వచ్చేసి 160 రూపాయలు బుట్టిగిన్నెకి. వాళ్ళు ఎన్ని అయినా సరే పెరికి కొట్టి మనకి బుట్టిగిన్నెలకి ఇచ్చేయాలన్నమాట. అలా అనమాట. ఇంకా కూలికైతే కూలి నార్మల్, అలా ఒక్కొక్క రకం అనమాట. ఇలా రకరకాలుగా అయితే మా ఊర్లో అన్ని రకాలతో శనగ పెరుకుతా అన్నారు. అన్నీ వస్తే ఒకేసారి వస్తాయి పనులు, లేకపోతే పూర్తిగా ఉండవన్నమాట. మేము కసువు కట్టేది ఉంది, మళ్ళీ ఇంకా పొలం కాడ పని కూడా మొత్తం చుట్టుపక్కల అంతా పైరు నాటేసాం. ఇదొక్కటే ఇంట్లో వాళ్ళు ఇంట్లోకి వాడకానికి కావాలని చెప్పేసి ఈ ఒక్క పాద వేసుకున్నాం అనమాట. శనగ నూనె వాడతాం మేము. శనగ నూనెకి ఇంకా చట్నీలకి పొడులకి అన్నిటికీ కావాలని చెప్పేసి అయితే మేము ఈ పాద వేసుకున్నాం అనమాట. ఏముంది ఇక్కడ చేసే కష్టం ఏదో 2 రోజులు పనికి వెళ్తే అక్కడ వచ్చేస్తుంది. నేను చెప్పాను వద్దని, దీనికి చేసే కష్టం కొట్టిన మందులు కూలి అంతా వేసుకుంటే ఒక 2 రోజులు పనికి వెళ్తే వచ్చేసి ఉంటుంది. మళ్ళీ దీనికోసం కసువు పెరకడానికి శనగ పెరకడానికి నిలిచిపోవాలన్నమాట. అలా ఉంటుంది మా బాధలు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.